మంత్రి botsa satyanarayana మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
తీసుకెళ్తారని ప్రజలందరూ చూస్తారు ఎన్నికలు వచ్చినప్పుడు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది మా పద్ధతి. వాళ్ళకి వచ్చి అబద్ధాలు చెప్పేసి ఏదో పబ్బం గడిపించుకుందాం, ఏదో కాలక్షేపం చేసేద్దాం అని ఏం చేసుకుంటే అనుకుంటాం. దేనికి అందుకే ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు ఎందుకు నమ్మరు? రాజకీయాల్లో వచ్చి నిబద్ధత నిజాయితీ ఉందని ఎవరి పేరు చెప్పమంటే చెప్పిన మాట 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 మాడితే మా మనం తెప్పుడు మాట మార్చడని చెప్పిన ఎవరైనా ఎవరైనా అంటే తక్కువ రాజశేఖర పేరు గుర్తొస్తుంది. అది నీకేం పేరు ఉంటుంది? మాట చెప్పిందంటే మాట మాట నెరవేర్చినాడు ఎవడు అంటే చంద్రబాబు నాయుడు. ఎన్నుపోటు ఎవడంటే చంద్రబాబు నాయుడు. మాయా మోసం దగ ఎవడంటే చంద్రబాబు నాయుడు. పక్కోళ్ళు లేడు, ఎన్నోళ్ళు లేడు, సొంతోళ్ళు లేడు, పక్కోళ్ళు లేడు, మా మామ లేడు, తమ్ముడు లేడు, అన్న లేడు, బావ లేడు, బా బా బామ్మర్ది లేడు. అందరికీ అంతే చంద్రబాబు నాయుడికి. ఏంటిది చచ్చా ఆ బాధ అనిపించి అందుకే చూసి పాపం ఆ ఆ పేదల తాలూకా నేను గ్రామాలకు వెళ్తున్నప్పుడు వాళ్ళతో అలా వాళ్ళు అడుగుతుంటే అందుకే చూసి మీతో మాట్లాడి ప్రజలకు వచ్చి విషయాన్ని వివరించి అధైర్యపడొద్దని ఎవరికైనా అందరికీను ఎలాగా ప్రభుత్వం తరఫున మా పార్టీ తరఫున ఎలాగా పెద్దలు మాట్లాడతారు, నేను కూడా ఉన్నాను కాబట్టి మీ ద్వారా ప్రజలు చెప్పాలని. అలాగే ఏదైతే ల్యాండ్ యాక్ట్ గురించి పత్రికల్లో ఇంత డబ్బులు ఉన్నాయని పులిసిపోయి బాగా బలిసున్న ఆ పార్టీ, కొవ్వెక్కిపోయిన ఆ పార్టీ తాలూకా డబ్బుతో మతంతో ఇవాళ ఈ పత్రికల్లో ఇచ్చిన ఈ యాడ్లని, ప్రజలను తప్పుతో పట్టిన ఇచ్చిన యాడ్లని, ఆ యాడ్లు వేసిన యాజమాన్యాన్ని తాలూకా తాలూకా ప్రవృత్తిని ప్రజలు చెప్పాలని ముందుకు వచ్చాను. ఇదంతా కూడా ఆ శుద్ధ అబద్ధం, ఇందులో ఏ సమితి కూడా నిజం లేదు. దయచేసి ఎవరు దీన్ని ఇప్పటికే మీకు క్లారిటీ ఇచ్చాము, ఎవరో మోసపోకండి, ఇలాంటి మోసగాళ్ళ మాటలు నమ్మొద్దని చెప్పి మీ ద్వారా రాష్ట్ర రైతాంగాన్ని ప్రధానికైనా అందరినీ కూడా కోరుతున్నాం.
డీబీటీల పైన హైకోర్టు ఆదేశించినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఎందుకంత మొండిగా వ్యవహరిస్తుంది? ఇప్పటికి కూడా ఎందుకని
అదే కదా ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు అదే కదా చెప్పాను.
ప్రయోజనం ఏ ప్రయోజనం?
ఏదైతే తెలుగుదేశం పార్టీ మే కూటమిలో ఉన్న పార్టీల తన ఒత్తిడి మేరకు వాళ్ళతో కుమ్మక్కపై చేస్తున్న కార్యక్రమం ఇది. అందుకే తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని మా నిరసన కూడా తెలియజేస్తున్నాం. ఇది తప్పు. ఇది.
సార్, ఇట్లాంటి ప్రకటనల మీద
ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవాలని ఉంది కదండి.
ఉన్నప్పటికీ ఎలక్షన్ కమిషనర్ స్వయంగా సిఐడికి ఇచ్చి కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఎంక్వైరీ చేసి చేయమని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ సొమ్మటుకు తీసుకోవాలి, మేము ఎలాగ ఫిర్యాదు చేస్తాం, కానీ సొమ్ముడు తీసుకోవాలి కదా. ఇలాంటి ప్రకటనలు ఇస్తే ప్రజలను తప్పుతో పెడితే, ప్రజలను మభ్య పెడితే ఇది ఇది ఎంత క్రిమినల్ చెప్పండి. ఏం చేస్తాం? ఇంకో రెండు రోజులు మూడు రోజులు భరించవలసిందే ఈ దౌర్భాగ్యమైన రాతల్ని, ఇలాంటి కార్యక్రమాల్ని. అయిపోయిందా? ఇంకేం లేవా?